స్వామీజీలు కూడా అప్పుడప్పుడు కొన్ని అవతారాలు ఎత్తుతుంటారు, మీరేం మోసపోవద్దు. మమ్మల్ని మించిన మోసగాళ్ళు లేరు. మేము మూడు ముంపులు ముంపుతాం, మూడు గుటకలు కూడా వేపిస్తాం, ఏ ఆలోచన అక్కర్లేదు.
మతాలు ఒక వంద ఉండొచ్చు కానీ దేవుళ్ళు వంద మంది ఉండరు. అది ఏ మతము చెప్పదు వంద మంది ఉంటారు. మూర్ఖుడు కూడా ఆ మాట మాట్లాడు, మూర్ఖుడు కూడా ఆ మాట మాట్లాడు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. మతాలు దానికి మతాలకి ఏముంది, వంద ఉంటాయి.
ఒకే దేవుడు మాకు, మీకేమో పది మంది దేవుళ్ళు ఉన్నారు అంటున్నారు. అసలు ఒకే దేవుడు ఒకే రూపం ఉండడం అనంత మూర్ఖత్వం ఇంకోటి లేదు ఆధ్యాత్మిక సత్సత్వంలో. మూర్ఖత్వం ఇంకోటి లేదు ఆధ్యాత్మిక సత్సత్వంలో. అయితే ఒకే దేవుడు అనే భావనే తప్పు. హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు.
మూర్ఖుడు కూడా ఆ మాట మాట్లాడు. మతాలు ఒక వంద ఉండొచ్చు కానీ దేవుళ్ళు వంద మంది ఉండరు. అది ఏ మతము చెప్పదు వంద మంది ఉంటారు. మూర్ఖుడు కూడా ఆ మాట మాట్లాడు, మూర్ఖుడు కూడా ఆ మాట మాట్లాడు.
అసలు ఒకే దేవుడు ఒకే రూపం ఉండడం అనంత మూర్ఖత్వం ఇంకోటి లేదు ఆధ్యాత్మిక సత్సత్వంలో.
దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అయితే ఒకే దేవుడు అనే భావనే తప్పు. హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు.
మనకంతా కన్ఫ్యూజనే కన్ఫ్యూజన్ అయిపోయి. ఏ జాతి మన జాతికి పేరేమి? భారత జాతి. భారత జాతి. నిన్న మొన్న వచ్చి ఎవరో పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి. నిన్న వచ్చి ఎవడో పేరు పెట్టాడు, వీడు బలానా లోయలోంచి వచ్చారు అందుకోసం వీళ్ళకి హిందూ అని పేరు.
హిందూ ధర్మం కొంతమంది అనుకుంటారు ఇది ఎవరో ఈ పేరు పెట్టారు అందుకని మనకు వచ్చింది అని, లేదా ఇది ఎలాగనో వచ్చేసింది మనకు అని కొంతమంది అంటారు.
నిన్న మొన్న వచ్చి ఎవరో పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి.
హిందూ ధర్మం కొంతమంది అనుకుంటారు ఇది ఎవరో ఈ పేరు పెట్టారు అందుకని మనకు వచ్చింది అని.
మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. విగ్రహారాధన అంటే పడనివాడు, విగ్రహారాధకులను చూస్తే అసహ్యం వేసినవాడు, విగ్రహారాధకులంటే ఓ కాఫిర్స్ అని అనుకున్నవాడు పెట్టిన పేరండి అది.
అయ్యా ఎవడో ఇచ్చాడు, నువ్వు చూసావా, ఇది ఎవడు పెట్టాడో ఈ పేరు నీకు, నువ్వు విన్నావా ఆ వ్యక్తిని, ఇలా చాలా కబుర్లు చెప్తూ ఉంటాం మనం. ఏంటంటే ఎవరో అన్నారండి, ఎవరో అని నిలదీయండి, ఆ ఎవరో అనేది ఎవరో అయిపోతుంది. అది అది ఎవరికి ఒక మనిషి అంటూ ఉండడు అక్కడ. ఆ ఎవరు అనేది మనిషి కాదు, అది వీళ్ళ ఊహ అనమాట. వీళ్ళ ఆలోచనే మన మీద రుద్దుతుంటారు. ఎవరో అన్నారు, ఎవరో చెప్పారు, ఎవరో చూశారు. ఆ ఎవరో ఎవరు అని ప్రశ్నిస్తే ఎవరు ఉండరు అక్కడ.
నిన్న మొన్న వచ్చి ఎవరో పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి.
అయ్యా ఎవడో ఇచ్చాడు, నువ్వు చూసావా, ఇది ఎవడు పెట్టాడో ఈ పేరు నీకు, నువ్వు విన్నావా ఆ వ్యక్తిని.
హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం.
హిందూ అనే శబ్దాన్ని సంస్కృత వ్యాకరణంలో మనం చూస్తే రెండు వేల ధాతువులు ఉన్నాయి. దాంట్లో ఒక ధాతువు హిం అని ధాతువు. హిం అంటే మనకు హింస అనేటువంటి శబ్దం ఏదైతే ఉత్పత్తి అయిందో దానికి ధాతువు అనమాట హిం అని. హిం అంటే అపశబ్దం, హిం అంటే పాపం. ఈ ధాతువుకు అర్థాలన్నమాట.
దూ అంటే క్రియ, దూషయతి ఖండయతి అంటే పాపాన్ని ఖండిస్తుంది. పాపాన్ని క్షమించమని అడగదు, పాపాన్ని సహించమని అడగదు.
హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం.
రాముడికి ఎంత శక్తి ఉంది, రేపు నరసింహస్వామికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం, ఎల్లుండి శివుడికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం. ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు ముక్కోటి మంది మన దగ్గరే ఉండగా, ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు దేవుళ్ళు ముక్కోటి మంది మన దగ్గరే ఉండగా ఇంకో మతంలోకి మారాల్సిన కర్మ మనకేమిటండి? దౌర్భాగ్యం, దారిద్ర్యం తప్ప.
దేవుళ్ళు ఇద్దరుండరు. దేవుళ్ళు అనే ప్లూరల్ నెంబర్ రాంగ్ అండి. ఆకాశాలు అంటారు ఎప్పుడైనా? గాలి ఎయిర్స్ అంటారు ఎప్పుడైనా? అనరు. It's wrong usage కదా. అలాగే దేవుళ్ళు కూడా రాంగ్ యూసేజ్ అండి.
రాముడికి ఎంత శక్తి ఉంది, రేపు నరసింహస్వామికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం, ఎల్లుండి శివుడికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం. ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు ముక్కోటి మంది మన దగ్గరే ఉండగా, ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు దేవుళ్ళు.
ఒకే దేవుడు మాకు, మీకేమో పది మంది దేవుళ్ళు ఉన్నారు అంటున్నారు. అసలు ఒకే దేవుడు ఒకే రూపం ఉండడం అనంత మూర్ఖత్వం ఇంకోటి లేదు ఆధ్యాత్మిక సత్సత్వంలో. దేవుడికి అనేక రూపాలు ఉన్నాయి. దేవుడు సర్వాంతర్యామి అని అందరూ అంగీకరిస్తారు. దేవుడికి మూడు లక్షణాలు అన్ని మతాల వాళ్ళు చెప్పేటువంటి మన సర్వజ్ఞత్వం ఒకటి, సర్వవ్యాపకత్వం ఒకటి, సర్వశక్తిమత్వం ఒకటి. ఈ సర్వజ్ఞత్వాన్ని ఆమ్నీషియం అంటారు, సర్వ సర్వవ్యాపకత్వాన్ని ఆమ్ని ప్రజెంట్ అంటారు, శక్తిమత్వాన్ని ఆమ్ని పోటెంట్ అంటారు. మూడింట్లో ఏ ఏ ధర్మమైనా చెబుతుంది ఆ విషయం. అజిత ఒకే దేవుడు అనే భావనే తప్పు, హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు. అజిత ఒకే దేవుడు అనే భావనే తప్పు, హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు.
దేవుడు ఎప్పుడు ఒక్కడే. దేవుళ్ళు పది మంది ఉండరు. దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును. క్షరాత్మానా వీశతే దేవ ఏకః అని మనకి వేదం స్పష్టంగా చెప్తోంది. ఏకః ఒక్కడే ఉండును.
అజిత ఒకే దేవుడు అనే భావనే తప్పు, హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు.
దేవుడు ఒక్కడే ఇప్పుడు మనకే కాదండి, వాడు ఏ మతస్థులైనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు. వాడు క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనివ్వండి, నాస్తికుడు అవనండి, జొరాస్ట్రియన్ అవనివ్వండి, మరో వైష్ణవుడు అవనివ్వండి, శైవుడు అవనివ్వండి, శాక్తేయుడు అవనివ్వండి, దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును.
వారు విష్ణువు, శివుడు వీళ్ళే మీ చుట్టూ ఉంటారు. అందుకనే వాళ్ళ సిమ్ కార్డే వేయాలి. జీసస్ వేశారనుకోండి, అది ఇక్కడ పనిచేయదు, అది ఎక్కడ ఇటలీలో పనిచేస్తుంది. ఎందుకంటే అక్కడే నెట్వర్క్ ఉంటుంది. అది ఇండియాలో ఆ నెట్వర్క్ పనిచేయదు. అల్లా ఉందనుకోండి, అరబ్ కంట్రీస్ లో మనకు మక్కా ఉంది కదా, అక్కడ ఆ నెట్వర్క్. అక్కడికి వెళ్ళి మీరు శివ కేశవ అంటే పనిచేయదు అక్కడ. ఇటలీలోకి వెళ్ళి రామ కృష్ణ అంటే పనిచేయదు. జెరూసలేంలో అక్కడ ఆ నెట్వర్క్ పనిచేస్తుంది. మీకు అర్థమైందే? ఇండియాలో ఉన్నప్పుడు మాత్రం మీరు ఎంత మొత్తుకోండి, యేసు నెట్వర్క్ పనిచేయదు, అల్లా నెట్వర్క్ పనిచేయదు. ఎవరి నెట్వర్క్ ఉంటుంది అక్కడ? ఓన్లీ కృష్ణుడు, రాముడు, శివుడు, అమ్మవారు. ఎందుకంటే వీళ్ళందరూ ఇటలీలో పుట్టలే, మక్కాలో పుట్టలేదు. వీళ్ళందరూ ఎక్కడ ఎక్కడ చెప్పండి గట్టిగా, భారతదేశంలో. కాబట్టి వీళ్ళందరిది ఇండియన్ నెట్వర్క్ సిస్టమ్ వీళ్ళది. కాబట్టి వీళ్ళంతా ఇండియన్ నెట్వర్క్, భారతీయులు వీళ్ళు. వీళ్ళ నెట్వర్క్ పనిచేయాలంటే మీరు ఆ సిమ్ కార్డే వాడాలి. కాబట్టి మీరు సిమ్ మార్చారంటే, అంటే మతం మార్చారంటే నెట్వర్క్ బంద్, మీకేం ఉండదు, కన్ఫ్యూజన్ తప్ప నెట్వర్క్ పనిచేయదు.
స్వామీజీలు కూడా అప్పుడప్పుడు కొన్ని అవతారాలు ఎత్తుతుంటారు, మీరేం మోసపోవద్దు. మమ్మల్ని మించిన మోసగాళ్ళు లేరు. మేము మూడు ముంపులు ముంపుతాం, మూడు గుటకలు కూడా వేపిస్తాం. ఏ ఆలోచన అక్కర్లేదు.
అయిపోయి.